ఈ దేశానికి కారు చీకట్లు కమ్ముకున్నప్పుడు 1977లో ఆనాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీని ఈ దేశ ప్రజలపైన రుద్దినప్పుడు బీహారు రాష్ట్రంలో ఒక యూనివర్సిటీలో విద్యార్థుల మధ్యలో విప్లవాన్ని సృష్టించి, ఆ విప్లవం సంపూర్ణ క్రాంతి విప్లవంగా ప్రజ్వలింపబడి యావత్ భారతదేశంలో కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు, అస్సాం నుంచి ఈ గోవా వరకు భారతదేశంలో ఉన్న అందరి యువతను ఉత్తేజపరిచి ఇందిరాగాంధీ గారిని గద్దె దించిన మహనీయుడు జయప్రకాష్ నారాయణ్. ఆయన స్ఫూర్తి విద్యార్థుల్లో ఉండాలని, సమాజంలో ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు జయప్రకాష్ నారాయణ్ మెమోరియల్ అవార్డు 2025ను పెద్దలు గుమ్మడి నర్సయ్య గారికి సమర్పించడం జరిగింది. వారితో పాటు ఉట్టి సన్మాన కార్యక్రమమే కాదు, వారు చేసే కార్యక్రమాల్లో ఆర్థికంగా వారు గట్టిగా ఉండాలనే ఉద్దేశంతో 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ సన్మానాన్ని, మా యొక్క ఆత్మీయ సత్కారాన్ని యాక్సెప్ట్ చేసిన గుమ్మడి నర్సయ్య గారికి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి అభినందనలు తెలియజేస్తూ,
నిజంగా రవి గారి అభిమానం, రవి గారితో ఉన్నటువంటి మీ అందరి అభిమానం ఏదైతే మొత్తానికి నన్ను ఇక్కడికి రప్పించింది. నేను భరణి గారు వస్తారని నాకు తెలియదు, కానీ నేను ఒక కళాకారుని, ఒక రచయితని ఇలా కలుసుకోవటంలో నాకెంతో ఆనందంగా ఉంది. అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి కదా, ఈ సెల్ ఫోన్ పట్టుకున్న ప్రతి ఒక్కరికి సమాచారాన్ని ఇస్తూ, సమాచారాన్ని తెలియజేస్తూ, సంగతులంతా బహిర్గతం అవుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే రెండు పేర్లతోటి రెండు కాలేజీలు నడిపిస్తున్నారు. జయప్రకాష్ నారాయణ పేరుతోటి ఇంజనీరింగ్, అబ్దుల్ కలాం పేరుతోటి పాలిటెక్నిక్. ఈ విద్యార్థులందరూ కూడా మంచి ప్రతిభావంతులు కావాలని, వాళ్ళు నేర్చుకున్నటువంటి చదువు దేశానికి ప్రపంచానికి ఉపయోగపడే పద్ధతుల్లో ఉండాలనేది నా కోరిక. విద్యార్థుల్ని కూడా నేను కోరేది ఒకటే, విద్యార్థిని విద్యార్థులారా, మీరందరూ మంచి ప్రతిభ కలిగినటువంటి, మీ చదువులో ఎటువంటి లోటు లేనటువంటి పద్ధతుల్లో మీరు ఎదగాలి. ఇలా మనం చూస్తున్నాం, ఈ వ్యవస్థ మారాలనే కోరిక, పట్టుదల, ఇంట్రెస్టు నాకొక్కనికే కాకుండా మీకందరికీ పెరగాలి. నా పార్టీ వ్యవస్థలో మార్పు వస్తే తప్ప చిన్న పెద్ద తేడా లేని వ్యవస్థ రాదు. అందుకని చిన్న పెద్ద, ఉన్నోడు లేనోడు అనే తేడా లేని వ్యవస్థ కావాలి. ఆ వ్యవస్థ కోసం ప్రయత్నం చేద్దాం, ఆ ప్రయత్నంలో ప్రయాణం చేద్దామని నాకు నేర్పినటువంటి విషయం.
బీరకాయలు, దోసకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ 2-3 రోజుల్లో పాడైపోతాయి. మహా అయితే ఫ్రిడ్జ్లో పెడితే 1 వీక్. కానీ ఒకే ఒక కూరగాయల్లో ఉన్న గుమ్మడికాయ ఉంటుంది చూసారా, అది నెలైనా 2 నెలలైనా 3 నెలలైనా ఎప్పుడు కోసినా తాజాగా ఉండే కాయ గుమ్మడికాయ. అలాంటి గుమ్మడి నర్సయ్య గారు మన సమక్షంలో. అటక మీద దాచిపెట్టుకోవచ్చు, దాన్ని అవసరం వచ్చినప్పుడు వాడుకోవచ్చు, పులుసులో వేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు, ఎట్లా చేసుకున్నా సరే సమాజానికి ఏ విధంగానైనా పనికొచ్చే ఒక అద్భుతమైన వ్యక్తి గుమ్మడి నర్సయ్య గారు. నేను నా జీవితంలో చాలా తక్కువ మంది మహానుభావులు, అంటే రాజకీయాలు ముఖ్యంగా సత్తెనపల్లిలో వావిలాల గోపాలకృష్ణయ్య గారు ఒక ఆయన ఉండేవారు, మహానుభావుడు. ఆయన బ్రహ్మచారి. ఆయన ఇంటికి తాళం కూడా లేదు. ఆయన ఇంట్లో ఒక మంచం, ఒక పడక కుర్చీ, ఒక కుండ, అంతే. That's all. రాజకీయాల్లో దాదాపు 50 ఏళ్లు పనిచేసిన వావిలాల గోపాలకృష్ణయ్య గారిని నేను పర్సనల్గా చూశాను. ఆ తర్వాత గుమ్మడి నర్సయ్య గారికి వాళ్ళ సత్కారం అంటే కావాలని ఆయన చూడడానికి, ఆయన దర్శనం చేయడానికి, ఆయన పక్కన కూర్చోవడానికి వచ్చాను నేను వాళ్ళ.
రాజకీయాల్లో ఉంటూ ప్రజాసేవ కోసమే, ప్రజల కోసమే జీవితాన్ని ధారపోస్తూ తను సామాన్యంగా అంటే ఒక నిచ్చెన ఉంటుంది. నిచ్చెన యొక్క పని ఏమిటంటే ఎక్కి పైకి వెళ్ళిపోతారు, నిచ్చెన అక్కడే ఉండిపోతుంది. ఒక పడవ ఉంటుంది, ఆ పడవలో యువతల నుంచి అవతల తీరం వెళ్ళిపోతాం, కానీ పడవ అక్కడే ఉండిపోతుంది. అలాంటి ఒక మహానుభావుడు నిజంగా ఇంకా ఈ రోజుల్లో అంటే మనం బతుకుండగా కూడా ఇలాంటి మహానుభావులు ఉన్నారా అని ఒక్కసారి దర్శనం చేసుకుని, ఎందుకంటే ఇలాంటి వాళ్ళని ముట్టుకుంటే పుణ్యం మనకి. అలాంటి మహానుభావులు దర్శనం చేయడానికి మాత్రమే నేను ఇక్కడికి వచ్చాను.